అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to village andhalu Maruthi. ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ ఫ్రై. మేము మా సైడు, మా గుంటూరు సైడు వంకాయ గుత్తి వంకాయ ఫ్రైని చిన్నులపాయ కారంతో ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియో. సో దీనికోసం నేనైతే ఒక ఐదు వంకాయలని, ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. తెల్ల వంకాయలు ఉంటాయి కదా, అవైతే ఎక్కువ ప్రిఫర్ చేయరు అనమాట. ఎక్కువ మాకు ఇవే దొరుకుతాయి, ఇవే బాగుంటాయి. సీడ్స్ తక్కువ ఉంటాయి, కండ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ వంకాయలు ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి కళ్ళుప్పు అయినా లేదంటే ఇలా సాల్ట్ కానీ వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకోండి. ఎందుకంటే కట్ చేసిన వంకాయ ముక్కల్ని కానీ ఏదన్నా కండ్రెక్కకుండా ఈ వాటర్లో వేస్తే, అంటే మనం కట్ చేసి కొంచెంసేపు వెయిట్ చేసామనుకోండి, ఇవి నల్లగా వచ్చేస్తాయి, అవన్నీ కండ్రెక్కిపోతాయి. అప్పుడు కర్రీ చేసినా కూడా మనము ఫ్రై కానీ ఏది చేసినా కూడా చేదు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండటానికి ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. సో నేనైతే ఇక్కడ ఇంకా ఈ తొడాలని ఎక్కువ కట్ చేయకుండా కొంచెం కట్ చేసేసుకొని రిమైనింగ్ రిమైనింగ్ వాటి కూడా చిన్న చిన్నగా తొడుము ఉంటేనే గుత్తి వంకాయలో ఈ కారం వేసి చేసినా కానీ చాలా బాగుంటుంది. లేత వంకాయలను తీసుకోండి, మరీ సీడ్స్ ఎక్కువ ఉన్నా కానీ ముదిరిపోయినట్టుగా ఉంటాయి కాబట్టి బాగుండదు. లేత వంకాయలు తీసుకుంటే ఏంటంటే కొంచెం కండ ఉండి మెత్తగా బాగుంటాయి అన్నమాట. సో వంకాయల్ని మొత్తానికి కంప్లీట్గా కట్ చేయకుండా ఇలా నాలుగు ముక్కలుగా చేసేసి ఎడ్జిలు అటాచ్ చేసి వండిచ్చేసి ఈ సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. పుచ్చులు ఉంటాయి కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోండి, లోపల పురుగులు ఉంటాయి కాబట్టి. సో ఇలా అన్నిటిని కూడా కట్ చేసేసుకొని ఇదే షేప్లో కట్ చేసేసుకొని ఈ వాటర్లో వేసుకున్నా. అప్పుడే ఈ సాల్ట్ వాటర్కి ఇవి నల్లగా అవ్వకుండా కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. సో చాలా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్గా ఇలా చిన్నులపాయ కారంతో వంకాయ గుత్తి వంకాయని చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. సో నేను బాండీ అయితే పెట్టుకున్నా. బాండీ హీట్ అవ్వగానే మనం దీనికి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఈ వాటర్లో నుంచి తీసి వేస్తాం కాబట్టి కొంచెం వాటర్ అంతటిని కూడా మ్యాక్సిమం వాటర్ రాకుండా ఈ ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఆయిల్ మనకి కాగింది, మరీ ఓవర్గా కాలిన దాకా ఉండొద్దు, ఎందుకంటే ఇది వాటర్ నుంచి తీసి వేస్తున్నాం కదా, చిందులు పడతా ఉంటాయి. సో అందుకని కొంచెం లైట్గా హీట్ అవ్వగానే నేను ఇలా తీసి ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది, అవి చింది పడతా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఓవర్గా ఆయిల్ హీట్ అవ్వకుండానే ఇవి వేసేసుకుంటున్నా. అన్నీ ఇలా పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోండి, మీరు హైలో కాకుండా సిమ్లో పెట్టేసుకొని మొత్తానికి ఇలా ఒకదాని తర్వాత ఒక టర్న్ చేసుకున్నా మనకు అవి మగ్గిపోయినా కూడా చిదురు అవ్వకుండా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే కనుక.
సో ఇవన్నీ ఇలా వేసేసిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి మనం దీంట్లోకి చిన్నులపాయ కారం వేస్తామని చెప్పాను కదా, అదేంటంటే ఓన్లీ చిల్లీ పౌడర్ ఇంకా చిన్నులపాయలు. దీన్ని మూత పెట్టేసి మగ్గుతూ ఉంటుంది. ఆలోపు మనం కారం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా ఓన్లీ చిల్లీ పౌడర్, ఇది ఎక్కువ నాన్ వెజెస్లోకి, కాకరకాయ కారము, ఇలా వంకాయ, తోటకూర అలాంటి వాటికి ఇది యూజ్ చేస్తామన్నమాట, చిన్నులపాయ కారం వేసే వాటికి. సో మనం ఇంట్లోనే ఇది మేము ఎవ్రీ ఇయర్ పట్టించుకుంటూ ఉంటాము. మేము మిర్చి ఉంటాయి కాబట్టి మాకు అవి కారం కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒకసారి ఇవి చూసి ఇలా సెకండ్ ఇంకో వైపుకి ఇవి టర్న్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అవి మగ్గుతూ ఉంటే కారం వెళ్ళి రోట్లో దంచేసుకొని తీసుకొచ్చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసేసాను. ఈ కారం ఏంటంటే బయట కొనేదానికి మనం ఇంట్లో పట్టించుకునేదానికి చాలా తేడా ఉంటుంది. కలర్స్ యూజ్ చేస్తారు బయట వాటికి. ఇంకా తోటలు ఉంటాయి కాబట్టి మేము డైరెక్ట్ వేసుకుంటాం కాబట్టి అలాంటి కలర్స్ ఏమి యూజ్ చేయము. మనకి స్పైసీ ఉన్నాయి కూడా కారం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు మిర్చి అవైలబుల్గా ఉన్నాయంటే కారం పట్టించుకోండి. అలా కారం రంగులు వేసినవి అయితే అసలు యూజ్ చేయకండి. సో ఇవి బాగా మగ్గినాయి. రెండు వైపులా కదిలించుకుంటూ ఇలా చిదురవ్వకుండా తిప్పుకుంటూ వీటిని కదిలించుకుంటూ ఉండండి. ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. లేత వంకాయలతో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనం కర్రీ ఇలా ఈ కారంతో కాకుండా ఉట్టిది కూడా తినేస్తాం అన్నమాట, అంత బాగుంటుంది. సో ఇప్పుడు నేను జీలకర్ర ఆవాలు కూడా వేసేసాను. వాటి అవి కూడా కొంచెం కాలినాయి అన్నమాట. ఇంకా వంకాయలు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉన్నా. తర్వాత కొంచెం మూత పెట్టి ఇంకొంచెం మగ్గిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తే సరిపోతుంది. వంకాయ ఇటు సైడ్ బాగా ఎక్కువ చేస్తారు. ఇంకా ఇలా కారంతో చేసుకోవడమే ఎక్కువ ఉంటుంది. గ్రేవీ కన్నా, గుత్తి వంకాయ గ్రేవీ కన్నా ఇలానే ఎక్కువ చేసుకుంటారనమాట. సో మ్యాక్సిమం వంకాయలు అయితే ఉడికిపోయినాయి. కొంచెం లేత తీసుకుంటే ఏంటంటే తొందరగా కూడా ఉడికిపోతాయి అన్నమాట.
కరివేపాకు కూడా అలా వేసేసాను. ముందే ఎందుకు వేయలేదంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ముందే వేస్తే కూడా మాడిపోతాయి. ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయినాయి. దీనిలోకి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నా. మొత్తం కలిపేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చిన్నులపాయ కారాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఎందుకు ఉప్పు కారంలో వేసి వేయలేదు అంటే బాగా ముద్దగా అయిపోతుంది అనమాట మనం నూరేటప్పుడు, అందుకని చెప్పేసి ఉప్పు దాన్ని సపరేట్గానే వేసేసుకుంటున్నాను నేనైతే. మీ ఇష్టం, మీరు అలా కూడా కలిపి మిక్సీలో వేసుకునేది ఉంటే కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా వీటన్నింటినీ కూడా చూసారు కదా, ఇలా చిదురవ్వకుండా ఉడికినా కూడా ముక్క చిదురవ్వకుండా కూడా మనం ఇలా సింపుల్గా కదిలించుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టిన చిన్నులపాయ కారాన్ని కూడా ఇందులో వేసేస్తున్నా. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు మరి ఇది ఇంత కలర్గా కనిపిస్తుందంటే వీటి ఇత్తనం అంటే ఆ మిర్చి తీరే అలాగా ఓవర్ స్పైసీ ఏముండదు. ఇంకా మొత్తం వేసేస్తున్నా, సరిపడా అంతవరకు వేసేసి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి దించేసేసి చాలు. మనకి వేడివేడిగా గుత్తి వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అయిపోయింది, వేడివేడిగా గుత్తి వంకాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. సో చూసారు కదా, సు ఎంత సింపుల్ అంటే వంకాయలు ఫ్రై అవ్వడమే ఆలస్యం అనమాట. అంత సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా, ఉత్తిగా వంకాయలు కూడా తినేసేయచ్చు అనమాట. అంత సాఫ్ట్గా తింటుంటే తినాలనిపించేలాగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. చూసారు కదా. సో మరిన్ని వీడియోస్ నేను పెట్టగానే మీ దగ్గరకు రావడం కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.